పనిచేస్తా ఉంది రాబోయే రోజుల్లో ఇక్కడ నుంచి పోయే వలసలు బదులు ఉపాధి కోసం ఇతర ప్రాంతాల వారి రాయలసీమ వలస వచ్చే రోజు రాబోతుంది సాగునీరు సాగునీరు ప్రధాన అంశంగా రాయలసీమకి అలాగే పారిశ్రామికీకరణ ద్వారా నిరుద్యోగ నిర్మూలన లక్ష్యంగా తెలుగుదేశం జనసేన బీజేపీలు పనిచేస్తున్నాయి ఆనాడు రామారావు గారు ప్రారంభించిన పథకాలన్నీ రోజున పూర్తవుతూ ఉన్నాయి వైసీపీ ఎంపీల స్వార్థపూరిత రాజకీయ ప్రయోజనాల కారణంగా రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ ఆర్డీటి కష్టాలు అప్పట్లోనే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పార్టీ ఎంపీలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేంద్రంతో సంప్రదింపులు జరిపి ఆర్డిటి ఈ జిల్లాలోనూ అట్లాగే రాయలసీమలోను ప్రకాశం జిల్లాలోనూ చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు కులాలకు మతాలకు అతీతంగా ఆర్డిటి అందిస్తున్న సేవల పైన కేంద్ర ప్రభుత్వానికి వివరించి ఉంటే ఆర్డిటికి ఈ పరిస్థితి వచ్చేది కాదని మీ అందరికీ నేను మనవి చేస్తాను తర్వాత ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ రిజెక్ట్ చేసిన తర్వాత అదే లేఖలోనే వాళ్ళు చెప్పారు మీరు మళ్ళీ కొత్తగా దరఖాస్తు తీసుకొని చెయ్యండి ఎఫ్సిఆర్ఏ కని ఆ కొత్త దరఖాస్తును పరిశీలన చేస్తామని చెప్పారు ఆ కొత్తగా మళ్ళా దరఖాస్తు నిన్నటి రోజున ఉమ్మడి అనంతపురం జిల్లాలో అనంతపుర్ అర్బన్లో సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమము విజయోత్సవ సభ ఇక్కడ జరుపుకోవడం జరిగింది అందులో భాగంగా మన కూటమి నాయకులంతా ఉమ్మడి జిల్లా నుంచి అన్ని నియోజకవర్గాల నుంచి అందరికీ వచ్చినందుకు పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా ఈ సభకు మా సభ్యులైతేమి పార్లమెంటు సభ్యులైతేమి ప్రతి ఒక్కరూ వాళ్ళ కృషి బాగా ఆనందంగా చాలా సంతోషకరంగా జనాలను ఉపలేషం చేయడము అదే విధంగా వాళ్ళను ఇండ్లకు చేరుకునే వరకు వాళ్ళ పర్యవేక్షణలో చూసుకోవడం చాలా సంతోషకరము ఇలాగనే జగన్మోహన్ రెడ్డి గారికి నిన్న ఈ సభ లక్షలాదిగా వచ్చే ఆయన అక్కడ ప్రెస్ మీట్ పెట్టుకొని లేనిపోని వేస్తూ మాట్లాడడం ఎంతవరకు సభలో ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి ప్రజలారా ఒక్కటే ఆయన ఉన్నప్పుడు ఏం పని చేశాడో పద ఐదు సంవత్సరాల కాలంలో ఆయన హామీలు నెరవేర్చినవి ఎంతవరకు నెరవేర్చారు పదహైదు నెలల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చినాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారు వచ్చినాక ఇన్ని పదహైదు నెలల్లోనే తొంభై శాతం పూర్తి చేయడం జరిగిందంటే ఒక్కసారి మీరంతా గమనించవలసిందిగా కోరుకొంటున్నాము ఏది ఏమైనా ఈ విజయోత్సవానికి ఈ అనంతపురం ఉమ్మడి జిల్లా ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అట్లా చంద్రబాబు నాయుడు గారికి కానీ కూటమి పార్టీలకు కానీ నిబద్ధత ఉంది కాబట్టి వైసీపీ హయాంలో జరిగిన తప్పిదాలను అప్పట్లో వాళ్ళ నిర్లక్ష్యాన్ని సరిదిద్దే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం ఖచ్చితంగా ఆర్డీటీకి ఎఫ్సిఆర్ఏ నంబరు వస్తుందని విశ్వసిస్తా ఉన్నాం మా నాయకుడు కలిశారు మా ఎంపీలు నిరంతరం కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు చేస్తా ఉన్నారు మేము జిల్లా ప్రజాప్రతినిధులందరూ కూడా వెళ్ళి ఆర్డీటీ విషయంలో అమిత్ షా గారికి విశదపరచం నేను ఒకటే అడుగుతా జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే ఎందుకు ఈ విషయంలో వాళ్ళ ఎంపీలు ఈ మొత్తం రాయలసీమకు సంబంధించి రాష్ట్రానికి సంబంధించి తెలంగాణలో కూడా ఆర్టీటీ సేవలు ఉన్నాయి కదా ఇక్కడ వాళ్ళు రాజకీయ ప్రయోజనాల కోసం ఆర్టీటీకి ఉన్న పేరు ప్రఖ్యాతులు వైసీపీ రాజకీయ ప్రయో స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకోవాలని అనంతపురం జిల్లాలో ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఢిల్లీలో ఎందుకు ప్రయత్నాలు చేయలేదని నేను అనుకుంటున్నాను మీరు కూడా అడగాలి మా యువనాయకుడు నారా లోకేష్ బాబు గారు రాయలసీమ అభివృద్ధి పైన ఒక డిక్లరేషన్ ఇచ్చారు ఆ డిక్లరేషన్ లో ఉన్న అంశాలతో పాటు మరిన్ని అంశాలను చేర్చి చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ సమగ్ర అభివృద్ధికి ఒక రోడ్ మ్యాప్ తయారు చేస్తున్నారు కాబట్టి ఆ వివరాలన్నీ కూడా మా ముఖ్యమంత్రి గారు అట్లాగే మా ఉప ముఖ్యమంత్రి గారు బిజెపి నాయకత్వం అనౌన్స్ చేస్తారు సూపర్ తల్లికి వందం సంబంధించి టెన్త్ క్లాస్ విద్యార్థులు ఎవరైతే పాస్ అయినారో ఇంటర్మీడియట్ పోయినారో వాళ్ళకి ఇంతవరకు పల్లేదు అది ఒకటో క్లాస్ నుంచి పదో క్లాస్ లో చదివే వాళ్ళకి ఇది ఇస్తామని చెప్పాము ఒకటో తేదీ ఒకటో క్లాస్లో అడ్మిషన్లు పొందే వాళ్ళకి కొంత ఆలస్యం అవుతుంది ఎందుకంటే వాళ్ళ అడ్మిషన్ల వివరాలన్నీ కూడా ప్రభుత్వానికి చేరల్లా టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న వాళ్ళకు కూడా ఇస్తున్నాం ఆ వివరాలు కూడా టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు మళ్ళీ నమస్కారం సూపర్ సిక్ సూపర్ హిట్ సభ గత వారం రోజుల ముందే కూటమి ప్రభుత్వం చేసిన వెంటనే మీడియా మిత్రులందరూ సహకరించి ఈ పద్నాలుగు నియోజకవర్గంలో ఉన్నటువంటి శాసనసభ్యులు పార్లమెంటు సభ్యులు గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ చైతన్య పరిస్థితి ఏదైతే సూపర్ సిక్స్ హామీలు అమలుపరచడం ద్వారా ముఖ్యమంత్రి గారు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే విధంగా నెరవేర్చడంలో స్వప్కృతమైనందుకు జిల్లాలో ఉన్నటువంటి సత్యసాయి జిల్లా అనంతపురం జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గ ప్రజలు ముఖ్యమంత్రి గారి నలుగుతున్న కార్యక్రమం అనేక రూపాల్లో పోరాటాలు చేసి అనేక ప్రభుత్వాలకు వినతి పత్రాలు సమర్పించిన మొట్టమొదటిసారిగా ఆ ఇస్సుని టేకప్ చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేడు డిసెంబర్ రెండవ తేదీన అసెంబ్లీలో మండలిలో తీర్మానాలు చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించాం కేంద్రం రెండుసార్లు కొన్ని కొరీస్తో వివరణ అడిగింది ఆ రెండింటికి మేము సమాధానాలు ఇచ్చాం తర్వాత ఎన్నికలు వచ్చి ఎన్నికలు వచ్చిన తర్వాత మీకు అందరికీ తెలుసు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి మళ్ళా ఏకసభ్య కమిషన్ వేసి రాష్ట్రం అంతా కాదు ఓన్లీ రాయలసీమలోనే వీళ్ళని ఎస్టీలుగా చేరిస్తే బాగుంటుందని చెప్తూనే దానికి సంబంధించిన రిపోర్టులో వాల్మీకులు ఎస్టీలుగా ప్రకటించడానికి అనువైన వివరాలు పొందుపరచుకోకుండా జగన్మోహన్ రెడ్డి తీరని అన్యాయం చేశాడు ఈ జాతికి మళ్ళా కూటమి ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ అధికారంలో ఉన్నాయి ఖచ్చితంగా ఆ విషయం ఇప్పుడు ఒక టేకాఫ్ అయింది రాష్ట్రం కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మళ్ళా మేము ఏదైతే రెండు వేల పదిహేడు డిసెంబర్ రెండవ తేదీన రాష్ట్ర ప్రభుత్వ అభిప్రాయంగా చెప్పిందో రాష్ట్ర ఉన్న వాల్మీకి పోయేళ్ళందరినీ ముప్పై మూడు ఉపకులాలను కూడా చేర్చాలని చెప్పిందో దానికి కట్టుబడి ఉంటామని వీళ్ళకి న్యాయం చేయమని మళ్ళీ కేంద్రాన్ని కోరేటట్లుగా రాష్ట్ర